ఒక ఎస్ఏపి అని ఉంటది.
ఆ!
ఎస్ఏపి కోర్స్ ఒకటి చేశాను. ఒక వన్ ఇయర్. మా మా ఫ్రెండ్ ఉంటాడు యూఎస్‌లో. సో, తనకు ఒక కంపెనీ ఉందన్నమాట. ఆహ్, నా- నాకన్నా వన్ ఇయర్ సీనియర్. నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. సో, మనోడికి ఒక కంపెనీ ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆహ్, ఈ కన్సల్టింగ్ ఫర్మ్. సో, అక్కడికొచ్చి ఎవరన్నా ట్రైన్ చేసి వాళ్ళకి జాబ్స్ ఇప్పిస్తారు.
హ్మ్. హ్మ్.
ప్లేస్‌మెంట్ చేస్తారు జాబ్స్‌లో. సో, ఇంకా ఈటిలో ఏది ఈజీ ఉంటదబ్బా అని మా వాడికి ఫోను చేశా. అబ్బాయి ఇగో యూఎస్ వస్తున్నా. ఇగో ఇలా అనుకున్నా ఇది వర్కౌట్ అవ్వట్లే. ఇంకోటి నాకు ఈ ఫస్ట్ కొన్ని ఇయర్స్ అయితే బ్రేక్ తీసుకుందాం అనుకుంటున్నా నేను. సో, ఇలా నాకేమైనా కోర్స్ ఏది కొంచెం తొందరగా నేర్చుకోవచ్చంటే మావాడు ఎస్ఏపి అని ఒకటి సజెషన్ ఇచ్చాడు. ఎళ్ళా. ఓ వన్ ఇయర్ ఎళ్ళా కోచింగ్‌కి. అక్కడ వెళ్ళడము, అక్కడెళ్ళి కంప్యూటర్ దగ్గర కూర్చోవడము అవన్నీ ఫస్ట్ మన బుర్రకి ఎక్కవు అవన్నీ. చిన్నప్పటి నుంచి మనకి అంటే స్టడీస్‌లో ట్వెల్త్ వరకు I was fine. But almost ఒక టెన్ ఇయర్స్ తర్వాత కదా! సెవెన్‌లో ఇక్కడికొచ్చేసాను.
హ్మ్.
సడెన్‌గా అవన్నీ చూసి అప్పటికే ప్రిపేర్ అయ్యా. బానే చదువుకున్నా. ఇంకా అవేముంటుంది బట్టి పట్టడమే మాక్సిమం అదే చేశాను. చేసిన తర్వాత ఇంకా, ఇంకా దానిలో ఇన్ డెప్త్ ఎళ్లి ఇంకా నన్ను క్వెషన్స్ అడగడం స్టార్ట్ చేశారు ఇవన్నీ. ఓకే. నాకు గుర్తున్నాయి కొన్ని ఆన్సర్ చేసిన తర్వాత okay.
హ్మ్.
You I think you are ready man for the interview. Just be confident అని చెప్పారు. ఓ అమ్మో! ఏందిది అనుకుని ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చాను. ఆ ఇంటర్వ్యూ అది ఆళ్ళు అంత అది వర్కౌట్ అవ్వలే. ఈ లోపల ఇంకో ఇంటర్వ్యూ రెండు ఇంటర్వ్యూస్ ఇచ్చాను. నాకు ఇంకా గుర్తుంది. సో, ఈ రెండు ఇంటర్వ్యూస్ ఇచ్చిన తర్వాత ఏమైందంటే, మా ఫ్రెండ్‌కి నేనేంటంటే అక్కడ ఏ అక్కడ నువ్వు స్టార్టింగ్ చేసావనుకో సాలరీ చాలా తక్కువ ఉంటుంది బేసిక్‌గా.
హ్మ్. ఓకే. ఆ!
సో, యూజువల్‌గా రెజ్యూమేస్ కొంతమంది బూస్ట్ చేసుకుంటారు.
ఓకే. ఆ! ఆ!
ఇయర్స్ అంటే టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, eight years ఎక్స్పీరియన్స్ అని.
చేసుకుంటా. టెన్ years ఆ!
సో, మావాడు ఏం చేసాడు? నాకు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని పెట్టాడు.
ఆ!
సరే పెడితే పెట్టాడు ఓకే. ఎళ్ళాను. ఆ ఇంటర్వ్యూస్ చేశాను. తర్వాత ఈ లోపల మా వాడు నన్ను ఒకసారి పిలిచి "Bro I need to talk to you man" అన్నాడు. ఏంది దేని గురించి అయుంటది? ఏమైనా వచ్చిందా ఏంది మనకి అనుకుని ఎళ్ళాను. ఎళ్తే "Bro I don't think this gonna work out" అన్నాడు. ఏ ఏమైంది వన్ ఇయర్ అంటే, ఇప్పటిదాకా నాకు ఒక ముగ్గురు, నలుగురు రిక్రూటర్స్ ఫోను చేశారు. అండ్ నీ పేరు వరుణ్ జీడిగుంట అని పెట్టాము. అది గూగుల్‌లో కొడుతుంటే వరుణ్ సందేశ్ యాక్టర్ అని వస్తుంది. టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటది? తను సినిమా యాక్టర్ కదా! అని అంటే Telugu వాళ్ళు ఉంటారు చాలా మంది.
ఆ! ఆ! ఆ!
ఈ రిక్రూటర్ రిక్రూటర్స్ హెచ్ఆర్‌లో.
ఆ!
సో, అలా హెచ్ఆర్ నుంచి ఒక Telugu వాళ్ళే ఫోను చేసి తను యాక్టర్ కదా! ఆహ్, can you please share his personal number? Can we talk to him అని ఇట్లా అడగడం మొదలుపెట్టారు మా వాడిని.
అలా అయ్యో! జాబ్ కోసం.
మా మా వాడిని ఇంకా జాబ్ గురించి మాట్లాడకుండా ఇవన్నీ అడుగుతున్నారు. How do you know him ఇవన్నీ అంటే మా వాడికి ఫ్యూజ్‌లు ఔట్ అయ్యి ఇదేదో అయ్యే పని కాదు బాబాయ్ అని చెప్పి ఇంకా.
హ్మ్. లైట్ తీసుకున్నావు. ఇన్ని చేసావా వరుణ్?